ఎడారిలో సెలయేర్లు, ఏప్రిల్ ఇరవయవ తారీఖు. శక్తి చేతనైనను బలము చేతనైనను కాక నా ఆత్మ చేతనే ఇది జరుగునని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చెను. జెకర్యా గ్రంథము నాలుగవ అధ్యాయము ఆరో వచనం. ఓసారి నేను కొండ ఎక్కిపోతున్నాను. ఆ కొండ మొదట్లోనే సైకిల్ మీద వెళ్తున్న ఒక కుర్రవాడిని చూశాను నేను. కొండ మీదికే ఏటవాలులో మాత్రమే కాక ఎదురుగాలిలో తొక్కుతున్నాడు అతను. చాలా కష్టమైపోయింది. చెమటలు కక్కుతూ తాను చేయగలిగిందంతా చేస్తూ తొక్కుతూ ఉంటే అది అదే దిక్కుగా వెళ్తున్న ఒక ట్రాలీ కారు వచ్చింది. అది అంత వేగంగా పోవడం లేదు. ఆ కుర్రవాడు అందుచేత ఒక చేత్తో ఆ ట్రాలీని పట్టుకోగలిగాడు. తర్వాత ఏమైందో తెలుసుగా, ఎగిరే పక్షిలా సులువుగా కొండపై దాకా వెళ్ళిపోయాడు అతను. అప్పుడు నాకు అనిపించింది, నా అలసటలో బలహీనతల్లో నేను కూడా ఆ కుర్రవాడి లాంటి వాడినే. కొండపైకి సైకిల్ తొక్కుతున్నాను, నిరోధక శక్తులు ఎన్నెన్నో, పూర్తిగా అలసిపోయాను. కానీ ఈ ప్రక్కనే గొప్ప శక్తి నా అందుబాటులోకి వచ్చింది, ప్రభు యేసు శక్తి. నేను కేవలం ఆయనతో సంబంధం కల్పించుకుని ఆ సంబంధాన్ని కొనసాగిస్తే చాలు. ఆ పిల్లవాడు ఒక చేతితో ట్రాలీని పట్టుకున్నట్టు ఒక వ్రేలంతా విశ్వాసంతో యేసుని పట్టుకుంటే చాలు. ఇప్పుడు నాకు అతి కష్టంగా అనిపిస్తున్న ఈ చిన్న చిన్న పరిచర్యలు చేయటానికి ఆయన శక్తిని నాదిగా చేసుకోవచ్చు. ఈ ఆలోచన నా అలసటని పోగొట్టి ఈ గొప్ప సత్యాన్ని గ్రహించేలా చేసింది. పరిశుద్ధాత్ముడు తప్ప వేరే శరణం లేడు. ఎంత నష్టమైనా ఆ పరిపూర్ణత కావాలి. బంధాలన్నీ తెంచి నావను నడిపించి రక్షించడానికి నిలబెట్టడానికి సమర్థుడాయన. అహం కొట్టుకుపోయేదాకా నిలువునా మునుగు, ఖాళీ నావ ఆయన పాదాల దగ్గర పగిలేదాకా, స్వహస్తాలతో ఆయన మళ్ళీ తీర్చిదిద్దేదాకా. దేవుని చిత్తం తప్ప వేరే శరణం లేదు. ప్రభు అడుగుజాడలు తప్ప వేరే దారి లేదు. సౌఖ్యాలు త్యజించి ఆయన్నే మార్గదర్శిగా ఎంచి ఆయన స్వరం కోసం నడిపింపు కోసం కనిపెట్టు. సొంత ఆలోచనలు వెలివేశాను. నేడు నిరంతరం ఆయన సంకల్పమే శిరోధార్యం. నా ఆశలు ఆశయాలు ఆయనతో పాతిపెట్టాను. ఏమీ లేనివాడనైనా ఆయనలో అన్నీ ఉన్నవాడినే.
అన్నీ వదిలి ఆయనకి బందీనైపోయా బందీనైనాను. ప్రేమ బంధకాల్లో ఉన్న స్వతంత్రుడినే. సందేహాల నుంచి, పాపపు చెర నుంచి, ఆందోళన, భారం, బాధల నుంచి అన్నీ వదిలాను. ఎంత మధురం ఈ విశ్రాంతి. ఆయన పాదాల దగ్గర వేచి ఉన్నాను. నా అంతరంగాన్ని కడిగి శుభ్రపరిచే ఆ దివ్యమూర్తి సందర్శనం కోసం. వస్తాడాయన, నాలో పరిశుద్ధాత్మ నింపుతాడు. ఆయనలో నేను తృప్తి పడ్డాను, పరిపూర్ణత చెందాను. నాలో వెలిగే జీవన జ్యోతి కొడిగట్టదు. ఆయనతో నా నిబంధన వీగిపోనంత వరకు. Thank you. Please like, share and subscribe. God bless you.